Top nine news కి స్వాగతం. mahabubnagar జిల్లా దేవరకద్ర నియోజకవర్గం మూసాపేట మండల కేంద్రంలో సన్నవడ్లకు క్వింటాకు ఐదు వందల బోనస్ ప్రకటించినందుకు telangana రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి స్థానిక శాసనసభ్యులు జి మధుసూదన్ రెడ్డి చిత్రపటాలకు పాలాభిషేకం చేసి బాణాసంచా కాల్చి సంబరాలు జరిపిన రైతులు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శెట్టి చంద్రశేఖర్. ఈ కార్యక్రమంలో జిల్లా కిసాన్ సెల్ అధ్యక్షులు నాగిరెడ్డి, మండల కాంగ్రెస్ ఉపాధ్యక్షుడు వి రామచందర్, గ్రామ అధ్యక్షుడు Kavali Narayana, Madanapuram market director M T Niranjan, మాజీ ఎంపీటీసీ సభ్యులు సిజి గోవర్ధన్, సంతోషి ఆంజనేయులు, హైమ, సీనియర్ నాయకులు రవీందర్ రెడ్డి, యాదయ్య, శ్రీనివాస శర్మ, పటేల్ నరసింహారెడ్డి, తిరుపతయ్య గౌడ్, శ్రీనివాసులు, వెంకటరాములు గౌడ్, లక్ష్మయ్య, రైతులు భూషణ్, వెంకటన్న, కౌకౌంట్ల ఆంజనేయులు, సత్యన్న, వెంకటయ్య, ప్రసాద్, హనుమన్న, గంగుల రాజు, శ్రావణ్, బలెవంశీ పాల్గొన్నారు.
రెడ్డి గారి నాయకత్వం, జి మధుసూదన్ రెడ్డి గారి నాయకత్వం, జి మధుసూదన్
నాయకత్వం, జిఎంఆర్ గారి నాయకత్వం, జిఎంఆర్ నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జి మధుసూదన్ రెడ్డి గారి నాయకత్వం, జి మధుసూదన్
నాయకత్వం, జిఎంఆర్ గారి నాయకత్వం, జిఎంఆర్ నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జి మధుసూదన్ రెడ్డి గారి నాయకత్వం, జి మధుసూదన్.
పోయి పోయి నీకన్నా చిన్న ఫోన్ అబ్బా మాది, ఏం చూస్తావు? ఏమై?
నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. రైతు నాయకుడు నాగిరెడ్డి గారి నాయకత్వం.
పంచలలో నిలవండి.
ఉంది.
జై కాంగ్రెస్, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మధుసూదన్ రెడ్డి గారి నాయకత్వం, మధుసూదన్ రెడ్డి గారి నాయకత్వం.
फोटो होने का है मेरे को। हाँ?
Telangana రైతులందరూ మన సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన పథకాలన్నీ అన్ని అన్ని విధాల ప్రజలకు చేరవేస్తున్నందుకు రైతులందరూ చాలా హర్ష హర్షంగా ఉన్నారు. మరి ఈరోజు బోనస్ గురించి, రైతుల బోనస్ గురించి క్వింటాల్ వెంబడి ఐదు వందల బోనస్ ఇవ్వడం వల్ల ప్రతి రైతు పండుగ వాతావరణంలో మాట్లాడే విధంగా సీఎం గారు చెప్పిన మాట ప్రకారంగా మాట నిలబెట్టుకున్నందుకు వారికి రైతుల తరపున చాలా వంద కృతజ్ఞతలు చెప్ ఈరోజు రైతులు కాంగ్రెస్ పార్టీకి రుణపడి ఉన్నామని చాలా సంతోషంగా ఉన్నారు.
పార్టీ పిలుపు మేరకు రైతులకు ఐదు వందల రూపాయలు కాంగ్రెస్ పార్టీ ప్రకటించినటువంటి హామీని నిలబెట్టుకున్నందుకు ఈరోజు పెద్ద ఎత్తున రైతులు మూసాపేట మండల కేంద్రంలో వచ్చి హర్ష హర్షాతిరేకాలు తెలియ తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కిసాన్ సేల్ అధ్యక్షులు నాగిరెడ్డి గారు, అదేవిధంగా మరియు Madanapuram market committee director Niranjan గారు, జిల్లా కాంగ్రెస్ కార్యదర్శి సిజి గోవర్ధన్ గారు, అదేవిధంగా అన్ని మండల అన్ని గ్రామాల పార్టీ అధ్యక్షులు, అన్ని గ్రామాల రైతులు పెద్ద ఎత్తున మూసాపేట మండలాన్ని చేరుకొని పెద్ద ఎత్తున బాణాసంచా బాణాసంచా కాల్చి పాలాభిషేకం చేయడం జరిగింది. ఇది గతంలో ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఎన్నడూ ఏనాడు లేని విధంగా రైతులు పెద్ద ఎత్తున ఈరోజు అంటే దాదాపు రెండు వేల ఎనిమిది వందల ఇరవై రూపాయలు ఐదు వందలు బోనసు, అదేవిధంగా మద్దతు ధర ఎంఎస్పి రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు. అంటే ఇది కని విని ఎరగని రీతిలో ఈ రాష్ట్రంలో ఎప్పుడు కూడా ఇంత పెద్ద ఎత్తున రైతులకు మేలు జరగలేదు. దీని కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట ప్రకారం పెద్ద ఎత్తున రైతులకు ప్రయోజనం జరిగింది కాబట్టి ఈరోజు పెద్ద ఎత్తున రైతులు హర్షం వ్యతిరేకం చేస్తూ హర్షాతిరేకాలు తెలియజేస్తూ మండల కేంద్రానికి చేరుకొని పండగ పండుగ వాతావరణం దాదాపు మా మా మండల కేంద్రంలో దాదాపు పద్నాలుగు గ్రామ పంచాయతీలు ఉన్నాయి. కేవలం పద్నాలుగు గ్రామ పంచాయతీలకు మాత్రమే ఈరోజు దాదాపు తొమ్మిది వేల ఎకరాలు విస్తీర్ణంలో సాగు చేయడం జరిగింది. నిన్ననే వివరాలు సేకరించడం జరిగింది. ఎనిమిది కోట్ల రూపాయలు ఈ ఈ సీజన్కు, ఖరీఫ్ సీజన్కు గాను ఎనిమిది కోట్ల రూపాయలు కేవలం బోనస్ మాత్రమే బోనస్ బోనస్ రూపంలో రైతులకు ఇవ్వడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. దీనికి మండల మండల పార్టీ తరఫున నేను కానీ కార్యకర్తలు కానీ పెద్ద ఎత్తున సంతోషం ప్రకటిస్తున్నాం. ఈ ఇదే రీతిన రాష్ట్ర ప్రభుత్వం రైతులకు మేలు చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మండల కాంగ్రెస్ పార్టీ వచ్చినటువంటి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం విజయవంతం చేయడం జరిగింది. సెలవు.
telangana లో ఉన్నటువంటి రైతులకు ఎంఎస్పి మరియు సన్న వడ్లకు ఐదు వందల రూపాయలు బోనస్ ప్రకటించి ప్రకటించిన ప్రభుత్వం మన యొక్క ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఈరోజు క్షీరాభిషేకం చేసే ఆలోచనతో మండల కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు వచ్చిన ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మండల మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, నాయకులకు మరియు రైతులకు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈరోజు ఒక ముసాపేట మండలంలోనే కాదు, యావత్ telangana లో కూడా రైతులందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకయ్యా అని చెప్పేసానంటే, కని విని ఎరగని రీతిలో రైతులు పండించిన సన్న వడ్లకు
ఇక్కడ జరుగుతుంది.
ఎంఎస్పి కానివ్వండి, ఆ తర్వాత ప్రభుత్వం ప్రకటించిన బోనస్ వెంబడే, అంటే వడ్లు తీసుకుపోయిన రెండు రోజులకే బ్యాంకుల్లో వాళ్ళ ఖాతాల్లో పడుతున్నందుకు రైతులు చాలా సంతోషంగా ఉన్నారు. మరి ఈ శుభ సందర్భంలో రైతులందరూ మరి రేవంత్ రెడ్డి గారికి, telangana లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రజా పాలన అందించినటువంటి ఎమ్మెల్యేలకు అందరికీ మరి కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి ఈనాడు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అందరికీ మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి రైతులకు ముఖ్యంగా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
నమస్కారం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఏదైతే ప్రజాపాలన రాష్ట్ర ప్రభుత్వంలో వస్తుందో ఆ వచ్చిన తక్షణమే ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారు మరియు ఈ స్థానిక శాసనసభ్యులు జి మధుసూదన్ రెడ్డి గారు ఎన్నికల హామీలో భాగంగా ఈరోజు ఆరు గ్యారంటీలు ఆనాడు ఇవ్వడం జరిగింది. ఆరు గ్యారంటీల్లో భాగంగానే ఈరోజు రైతులకు ఐదు వందల రూపాయలు, సన్న ఓట్లకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామన్నటువంటి హామీని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నిలబెట్టుకున్నది. ఎందుకంటే ఈరోజు ముఖ్యమంత్రి గారు రైతుల పట్ల ఎందుకంటే ఒక రైతు బిడ్డగా ముఖ్యమంత్రి కానీ, ఈ స్థానికంగా ఉండేటువంటి శాసనసభ్యులు పెద్దలు మధుసూదన్ రెడ్డి గారు కానీ, ఎందుకంటే వీళ్ళు రైతు కుటుంబంలో పుట్టినారు, రైతుల కష్టాలు అన్నీ బాగా తెలుసు కాబట్టి ఈరోజు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు దాదాపు ఇరవై నాలుగు లక్షల మందికి రైతులకు రుణాలు మాఫీ చేసిన ఘనత ఈరోజు కాంగ్రెస్ పార్టీకే దక్కిందని కూడా నేను ఈ పత్రికాముఖంగా మనవి చేస్తున్నాను. ఎందుకంటే దాంతోపాటు ఇంకా పదిహేను పదహారు లక్షల మంది మిగిలిపోయినారు. ప్రభుత్వం కూడా వాటికి కట్టుబడి ఉంది. ఏదైతే సంక్రాంతి పోయిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆర్థికంగా ఇబ్బందులు ఉంది. ఎట్లయితే ఆర్థికంగా క్రమేపీ డెవలప్ అవుతుందో రాష్ట్ర ప్రభుత్వం మిగతా రైతులకు కూడా చెల్లించడానికి ముఖ్యమంత్రి గారు ఈరోజు ప్రకటన చేసినాడు. రేపు ఈ నెల ఆఖరి ముప్పై తారీఖు రోజు మన అమిస్తాపూర్ గ్రామానికి కూడా ముఖ్యమంత్రి గారు రాబోతున్నారు. ఆ రోజు రైతుల మధ్య ఈ రైతు మీటింగే ఈరోజు మన మన జిల్లాలో జరుగుతుంది. ఒక్కొక్క జిల్లాలో ఒకటి ప్రోగ్రాం నడుస్తుంది కాబట్టి mahabubnagar జిల్లాలో ఈరోజు రైతు సభనే జరుగుతుంది కాబట్టి లక్ష మంది రైతులు అక్కడికి వస్తారు. ఆ రైతుల సమక్షంలో ఈరోజు మిగతా రుణమాఫీ కానీ, ఏ పెన్షన్లు కానీ, ఇంకా వివిధ కార్యక్రమాలు కూడా mahabubnagar జిల్లాలో ప్రకటించే అవకాశం ఉంది కానీ మనవి చేస్తున్నాం. కనుక రైతులు మాత్రం ఏదైతే రెండు వేల మూడు వందల ఇరవై ముప్పై రూపాయలు ప్రభుత్వం ఇస్తుందో ఆ ఎంఎస్పికి అనుగుణంగానే ఐదు వందల రూపాయల బోనస్ ప్రకటించింది. ఆ బోనస్ కూడా ఈరోజు ఏదైతే మనకి ఎంఎస్పి పడ్డా తర్వాత జిల్లా అధికారులు రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేయాలి, మనం ఇంతమందికి మేము ఎంఎస్పి ఇన్ని క్వింటాలకు మేము ఎంఎస్పి వేసినాము, వీళ్ళందరికీ మీరు ఐదు వందల రూపాయలు బోనస్ వేయండి అని ఏదైతే డిఎస్ఓ ద్వారా ప్రభుత్వానికి నివేదిక అందిన పద్దెనిమిది ఇరవై గంటల్లోనే మనకు కూడా ఐదు వందల బోనస్ పడుతుంది. ఎందుకంటే ఈరోజు జిల్లాలో ప్రతిపక్ష నాయకులు ఎక్కడిదని ktr బోనస్ అంటున్నాడు, ఎక్కడిది కాదు, ఇక్కడ రా, నీవు రైతుల మధ్య నుండి తెలుసుకో, నీకు ఐదు వందల బోనస్ వస్తుందే లేదా. ఎందుకంటే మీరు సినిమాలు షికార్లు తిరిగే వ్యక్తులు కాబట్టి మీకు ఇవన్నీ తెలియవు రైతుల బాధలు. కనుక మీరు ఒకసారి రైతుల రైతులతోటికి రాండి. ఎక్కడో హైదరాబాద్లో కూర్చొని కొంతమంది మీ కార్యకర్తలను మీ అనుయాయులను పిలిపించుకొని మాట్లాడితే కాదది. కాబట్టి రైతుల సమక్షంలోకి రాండి, రైతులకు బోనస్ పడుతుందే లేదా చూడండి. ఎందుకంటే ప్రభుత్వమే ప్రభుత్వమే రైతు ప్రభుత్వం కాబట్టి మీరు తప్పకుండా రైతులు ఎవ్వరు కూడా మీరు ఎక్కడ ప్రభుత్వానికే మీ ఓట్లను ఇయ్యాలి. రైస్ మిల్లర్లను కూడా ఈరోజు గతంలో చాలా మంది అవకతవకలు చేసిన ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కొద్దిగా కఠినంగా వ్యవహరించినా కూడా రైస్ మిల్లర్లు అందరూ ముందరికి వచ్చి ఈ రైతుల ఇబ్బందులు మేము తీరుస్తాం, మా పట్ల ఏమన్నా ఉంటే తర్వాత తీసుకోండి అని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా రైస్ మిల్లర్లు అన్న అలాట్ చేసింది. రైస్ మిల్లర్లు కూడా తీసుకున్నారు, ఒడ్లు ప్రతి రైస్ మిల్ తీసుకుంటుంది. కాబట్టి దయచేసి రైతులు ఎక్కడ కూడా కొద్ది అమాలి ప్రాబ్లం కానీ ఒడ్లు మంచిగా లేకుంటేనే కొద్ది కొద్దిగా ప్రాబ్లాలు జరగవచ్చు. ఎందుకంటే ప్రభుత్వం ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చేటప్పుడు మిల్లర్లు కూడా కొద్దిగా ఇబ్బంది పెట్టినా మనం తప్పకుండా ఆ వడ్లను అంతా ప్రభుత్వానికి ఇవ్వాలి. ప్రభుత్వం ద్వారా వచ్చే లబ్ధిని మనం తప్పకుండా తీసుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకున్నది. ఏదైతే ప్రభుత్వం ఆ రోజు ఆరు గ్యారంటీలు ఇస్తున్నదో ఆరు గ్యారంటీల్లో భాగంనే ఇది కూడా అమలు చేస్తుంది. కాబట్టి మీరు తప్పకుండా రైతులు ఎవరికి కూడా ఈరోజు నేను ఇప్పుడే గుడివేళ్ళ తిమ్మాపల్లి పోయేస్తే అక్కడ ప్రైవేట్ రైతులు వచ్చి ఇక్కడ ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చిన తక్షణమే రెండు వేల ఆరు వందలు.